TV95 న్యూస్కి స్వాగతం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి నెల 1వ తేదీన కూటమి ప్రభుత్వం అందిస్తున్న ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మంగళవారం నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని 25వ వార్డు కేసరగుంట కాలనీలో లబ్ధిదారులకు ఇంటి వద్దనే ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పార్టీ నాయకులు మరియు అధికారులతో కలిసి పంపిణీ చేసి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి పెన్షన్లను దారుణంగా మోసం చేశాడు. రూ.1000/- పెంచేందుకు జగన్ రెడ్డికి నాలుగేళ్లు పట్టింది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక్క సంతకంతో రూ.1000/- పెంచిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకే దక్కుతుందని తెలిపారు. ప్రతి నెల 1వ తేదీన వృద్ధులకు 4,000, దివ్యాంగులకు 6,000, పూర్తిస్థాయి దివ్యాంగులకు 15,000 పంపిణీ చేస్తూ దేశంలోనే అత్యధికంగా సామాజిక పెన్షన్లు అందిస్తున్న అతిపెద్ద సంక్షేమ రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ నిలిచిందని సగర్వంగా తెలియజేశారు. ఇది పేదల ప్రభుత్వం, పేదల జీవితాల్లో వెలుగులు నింపే మంచి మనసున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని తెలిపారు. అనంతరం వార్డుల్లోని పలు సమస్యలను ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని రాగా అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె అనుష, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, వార్డు అధ్యక్షుడు సురేష్ కుమార్, పట్టణ మాజీ టీడీపీ అధ్యక్షుడు పిడికిటి వెంకటేశ్వర్లు, చిలకపాటి మధు, బెజవాడ ప్రసాద్ మరియు ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఓకే, గ్యాస్ వస్తున్నాయా? గ్యాస్ సిలిండర్లు అంతా బాబు గారి పేరు చెప్పాలి మీరు. రేపు బస్సు కూడా రేపు 15వ తారీఖు నుంచి బస్సు కూడా ఫ్రీ అవుతుంది. ఇప్పుడు పెడతారమ్మా, పెన్షన్ పెడతారు, వస్తారు, వస్తుంది పెన్షన్ వస్తుంది. ఒక్కడే పట్టుకో. ఏందమ్మా?
మేడం మేడం
అంటే ఏం ప్రాబ్లం దీనికి? ఎవరమ్మా ప్రాబ్లం? సచివాలయంలో వీళ్ళే ఇప్పుడు మన సచివాలయం ఎంప్లాయీస్ కూడా వీళ్ళు ఇటువంటి వాళ్ళు పోయినప్పుడు సమాధానం చెప్పడం లేదు. చాలా
ఓకేనా? రే కింద.
ఓకే, మీరు అందరూ బాగా గుర్తుపెట్టుకోండి. ఏం పర్లేదు, పర్లేదు.
రండి.
నీ పేరు మీద లేదా? పెట్టుకో బ్యాంక్ అకౌంట్. ఏమి భార్యకి అకౌంట్, భర్తకి అకౌంట్ ఉండదా?
ఓకేనా?
ఓకే అమ్మా, ఇప్పుడు వస్తాయి కొత్తవి రాస్తారు. ఎవరు ఇక్కడ సచివాలయం అమ్మా? పిల్లలు ఏం చేస్తుంటారు?
నేను కొంచెం ఆలోచిస్తా.
నీ దగ్గరే ఉంచుకుంటా, అతనికి ఇస్తావా? నీకు అతను ఇవ్వాలి, నువ్వు అతనికి ఇవ్వకూడదు. అంతేనా?
4,000 వస్తున్నాయా ప్రతి నెలలో? అందరూ చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? తొలి నెలలో 4,000 ప్లస్ 3,000 7,000 వచ్చినాయిగా. ఓకే, బా పట్టుకో. ఆ కరెంటు మీటర్ ఒకసారి ఎవరో పిల్లలు ఎవరు ఉంటారో చూసుకొని ఫోన్ నెంబర్ తీసుకో.
ఓకేనా? బాబు ఇటు అమ్మ, కొద్దిగా జరగమ్మా బాబు, కొద్దిగా ఇటు. నా కొండరావు అన్న వస్తాను. చేదించు చేదించు.
నమస్కారం. మీ అందరూ కూడా గత ప్రభుత్వ విధ్వంసకర పరిస్థితులు అన్నీ కూడా అర్థం చేసుకొని ఈ రాష్ట్రానికి సుపరిపాలన అందిస్తాడు, ఈ రాష్ట్రం మా పిల్లలు బాగుపడతారు, మేము బాగుపడతామని చెప్పి మీరందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మీరందరూ కూడా బ్రహ్మాండంగా ఈ రాష్ట్ర భవిష్యత్తును కోరుకొని ఉమ్మడి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. ఆ రోజు ఎలక్షన్లో ఏదైతే చెప్పారో రేపు ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి ఏవైతే న్యాయం చేస్తామని చెప్పారో వాటిలో భాగంగా ఆ రోజు వృద్ధాప్య పెన్షన్లు సంవత్సరానికి 3,000 ఇస్తానని చెప్పి, నెల నెల 3,000 ఇస్తానని చెప్పి నెలకి 250 250 ఇచ్చి 4 సంవత్సరాల తర్వాత 3,000 రూపాయలు చేసిన పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. దాన్ని మళ్ళా అవ్వాతాతలకి 3,000 కలిపి 4,000 కలిపి 2 కలిపి 7,000 ఇస్తానని చెప్పి ఎలక్షన్లో చెప్పడం, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం వచ్చిన వెంటనే అందరికీ కూడా 7,000 ఇచ్చిన పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. ఈరోజు డిజాబిలిటీ ఉన్న వాళ్ళకి 6,000, పర్మనెంట్గా మంచానికి పరిమితమైన వాళ్ళకి 15,000. అలాగే మీ అందరూ కూడా ఈరోజు ఇందాక ఒక సోదరుడి దగ్గర పోయాను, పర్మనెంట్ డిజాబిలిటీ 15,000 వాళ్ళకి కంపల్సరిగా మంచానికే పరిమితమైన వాళ్ళకి ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి, వాళ్ళ భార్య పిల్లలు లేకపోతే ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి. అతను చూడడానికి భారం అయిపోద్ది కుటుంబానికి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తున్నారంటే ఈరోజు ఆ 15,000తో వాళ్ళని బ్రహ్మాండంగా చూసుకునే పరిస్థితి వాళ్ళ కుటుంబాల్లో ఉందంటే దానికి కారణం గౌరవ ముఖ్యమంత్రి గారు పేదల పట్ల, పేదవాళ్ళు పడుతున్న బాధల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి అని చెప్పి మీరందరూ కూడా గుర్తించాలని చెప్పి, అలాగే ప్రభుత్వం వచ్చిన వెంటనే పేదవాడు 3 పూట్ల అన్నం తినాలని చెప్పి ప్రతి municipality head quarter, constituency head క్వార్టర్లో అన్నా క్యాంటీన్లు మళ్ళా తిరిగి పునఃప్రారంభించడం కానీ, అలాగే మీ అందరికీ ఆ రోజు మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పి మీ అందరికీ చెప్పిన వెంటనే మళ్ళా 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం, ఆ రోజు ఎలక్షన్ ప్రచారాల్లో తల్లికి వందనం, పిల్లలు తల్లిదండ్రులకి చదువుకునే దానికి ఇబ్బంది పడకూడదు, పేదవాళ్ళు మళ్ళా అందరు పిల్లలు కూడా కార్పొరేట్ స్కూల్లో చదువుకునే విధంగా ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తానని చెప్పి ప్రతి కుటుంబానికి ప్రతి తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ వేసిన పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నా ఆ రోజు ఎలక్షన్లో ఏవైతే చెప్పామో అవన్నీ తూచా తప్పకుండా చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక కృత నిశ్చయంతో రేపు ఆగస్టు 15 నుంచి కూడా మహిళా సోదరీమణులకి ఉచిత బస్సు కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే చదువుకున్న డిగ్రీలు బీఈడీ చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు స్టూడెంట్స్కి అందరికీ కూడా 13,600 ఉద్యోగాలు డిఎస్సీలు కూడా ఓపెన్ చేశారంటే ఈ ఉమ్మడి ప్రభుత్వానికి చదువుకున్న యువకుల మీద, బడుగు బలహీన వర్గాల మీద ఉన్న కమిట్మెంట్ అని చెప్పి మీరందరూ ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితి మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఒక పేదవాడు ఒక ట్రాక్టర్ ఇసుక కొనుక్కోవాలంటే 4,000 5,000 కొనే పరిస్థితి, అది కూడా ఏ రాత్రుల్లో తీసుకొచ్చి తోలుకునే పరిస్థితి. ఈరోజు పేదవాడు ఒక ట్రాక్టర్ ఇసుక కొనాలంటే 1,500 నుంచి 2,000 రూపాయల లోపే మన ఇంటి చుట్టూరు ట్రాక్టర్లలో వచ్చి తోలుతున్నారంటే అది ప్రభుత్వానికి పేదవాళ్ళ పట్ల ఉన్న కమిట్మెంట్ అని చెప్పి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి, ఈ మున్సిపాలిటీలో 4 కోట్ల ఎంత అవుతుందమ్మా, 2,67,00,000 రూపాయలు ఒక మున్సిపాలిటీకి ఈ పెన్షన్ రూపంలో వస్తున్నారంటే మీరందరూ కూడా ఈ ప్రభుత్వం కనుగొన్న కమిట్మెంట్ అని చెప్పి, అలాగే ఎలక్షన్లో ఈ ప్రాంతంలో ఇంటింటికి తిరిగేటప్పుడు మీరందరూ కూడా చాలా సమస్యలు చెప్పారు. తప్పకుండా ఈ ప్రభుత్వంలో ఏవైతే రోడ్లు బ్యాలెన్స్ ఉన్నాయో అవన్నీ కూడా, కాలువలు కూడా ఎక్కడైతే ఉన్నాయో ఈ ప్రాంతంలో అన్నీ మరొకసారి మళ్ళీ కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్ తిరుగుతాను నేను. ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి మీరు నా మీద చూపించిన అభిమానానికి తగ్గట్టుగా మేము పనిచేస్తానని చెప్పి, మీరు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, గత ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో మీరున్నారు, పేదవాడు తాగే సారా వ్యాపారంలో కూడా రాజకీయ నాయకుల ప్రమేయం ఉండేది గత ప్రభుత్వంలో, కొన్ని కాపురాలు కూడా చనిపోయిన పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. అటువంటి పరిస్థితి నుంచి ఈ రాష్ట్రాన్ని గట్టెక్కించిన మీరందరూ కూడా ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. మీ ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడుపుతా ఉన్నారు. మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే సచివాలయం ఎంప్లాయీస్ కూడా మీరందరూ కూడా యంగ్ జనరేషను ఎక్కడికి పోయినా సరిగా సమాధానం చెప్పడం లేదని చెప్పి మనకి వార్డులో కానీ గ్రామాల్లో కానీ నాకు వచ్చే ఫీడ్బ్యాక్ ఉంది. మీరు ముందు మిమ్మల్ని విమర్శించడం కాదు, మీరు కూడా చిన్న వయసులో ఉద్యోగాలకు వచ్చారు. మనం పేదవాళ్ళ కోసం, వాళ్ళ అవసరాల కోసం మనం పనిచేస్తే మనకు కూడా మంచి పేరు వస్తుంది. మీకు మంచి పేరు వస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, మాకు మంచి పేరు వస్తుంది అని చెప్పి మీరు కూడా సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైనా గ్రీవెన్స్ వస్తే దానికి పరిష్కార మార్గం వైపు తీసుకొని పోయి ఆ గ్రీవెన్స్ని క్లియర్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, అలాగే మన పట్టణ పార్టీ అధ్యక్షుడు సోదరు మల్లేశ్వరరావు గారికి, అలాగే మన మాజీ చైర్మన్ శ్రీనివాసరావు గారికి, డిఈ గారికి, ఈనాటి కార్యక్రమానికి ఈ గ్రామ ఈ వార్డు అధ్యక్షుడు సోదరుడు విష్ణు గారికి, ఈనాటి కార్యక్రమానికి వచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.